अब तेलुगु में तकरीर करने वाले हैं हमारे फ़ख़रुन्निसा, जो విశ్వాసం, విధేయత, एहसान के बारे में हज़रत उमर बिन ख़त्ताब रज़ी अल्लाह अन्हु की हदीस को तेलुगु ज़ुबान में बयान करेंगी।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను ఫఖరున్నీసా. నేను మీ అందరికీ విశ్వాసం, విధేయత, ఇహ్సాన్ గురించి హదీస్ చెప్తున్నాను. విశ్వాసం, విధేయత, ఇహ్సాన్. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ఇది. మేము ఒకరోజు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధిలో కూర్చొని ఉన్నాము. మరో ఉల్లేఖనం ప్రకారం అప్పుడు సమావేశంలో కొంతమంది ప్రవక్త అనుచరుల సమూహం కూడా ఉంది. ప్రవక్త వారితో సంభాషిస్తున్నారు. అకస్మాత్తుగా మా ముందు ఓ వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. అతని వస్త్రాలు ఎంతో తెల్లగా, కేశాలు మరెంతో నల్లగా ఉన్నాయి. ప్రయాణ బడలిక అతనిలో ఏమాత్రం కనిపించలేదు. దీనివల్ల అతడు మాకు దూర ప్రయాణికుడిగా అనిపించలేదు. కానీ అతను మాకు పరిచయం ఉన్న వ్యక్తి మాత్రము కాదు. ఇతనెవరో బయటి వ్యక్తే. అతను మమ్మల్ని దాటుకుంటూ ప్రవక్త సమీపానికి వెళ్ళి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మోకాలకు తన మోకాళ్ళు ఆనించి కూర్చున్నాడు. తన రెండు చేతులను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తొడలపై పెట్టాడు. తర్వాత ప్రవక్తను సంబోధిస్తూ, ముహమ్మద్, నాకు ఇస్లాం అంటే ఏమిటో చెప్పండి అన్నాడు. ఇస్లాం అంటే నీవు అల్లాహ్ తప్ప మరో ఆరాధుడు లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సందేశహరుడని సాక్ష్యం పలుకు, నమాజు స్థాపించు, జకాతు చెల్లించు, రంజాన్ మాసంలో ఉపవాస వ్రతం పాటించు, ప్రయాణ స్తోమత ఉంటే హజ్ చేయి, కాబా గృహ సందర్శన అని సెలవిచ్చారు. అప్పుడు అపరిచిత పృచ్ఛకుడు ప్రవక్త వారి సమాధానం విని, మీరు నిజం చెప్పారు అన్నాడు. తర్వాత ప్రవక్తను సంబోధిస్తూ, ముహమ్మద్, నాకు ఈమాన్ అంటే ఏమిటో చెప్పండి అన్నాడు. ఈమాన్ అంటే దైవాన్ని, ఆయన దూతలను, ఆయన గ్రంథాలను, ఆయన ప్రవక్తలను, అంతిమ దినాన్ని యథార్థమని విశ్వసించు మరియు అంగీకరించు, ఇంకా మంచైనా చెడైనా అదృష్టాన్ని విశ్వసించు అని సెలవిచ్చారు. ఇది విని ఆ వ్యక్తి మళ్ళీ మీరు సత్యం పలికారు అన్నాడు. తర్వాత అతను నాకు ఇహ్సాన్ అంటే ఏమిటో చెప్పండి అన్నాడు. అప్పుడు ప్రవక్త మహానీయులు ఇలా సెలవిచ్చారు. ఇహ్సాన్ అంటే నువ్వు అల్లాహ్ తప్ప మరో ఇహ్సాన్ అంటే నువ్వు దైవాన్ని, ఆయన దూతలను, ఇహ్సాన్ అంటే నువ్వు దైవారాధనను, ఆయన దాసాన్ని, ఆయన దూతలను, ఆయన గ్రంథాలను, ఆయన ప్రవక్తలను, అంతిమ దినాన్ని యథార్థమని విశ్వసించు మరియు అంగీకరించు, ఇంకా మంచైనా చెడైనా అదృష్టాన్ని విశ్వసించు అని సెలవిచ్చారు. మళ్ళీ ఆ వ్యక్తి నాకు ప్రళయం గురించి తెలపండి అన్నాడు. అదెప్పుడు వస్తుంది? ప్రశ్నించే వాడి కంటే ప్రశ్నింపబడే వాడికి ఎక్కువగా ఏమీ తెలియదు అని బదులిచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అయితే నాకు దాని చిహ్నాలనైనా తెలపండి అని బదులిచ్చారు.
మళ్ళీ ఆ వ్యక్తి ప్రళయానికి సంబంధించి ఒక గుర్తు ఏమిటంటే సేవిక బానిస స్త్రీ తన యజమానురాలిని యజమానిని కంటుంది. మరో గుర్తు ఏమిటంటే కాళ్ళకు చెప్పు లేకుండా, వంటిపై వస్త్రాలు లేకుండా నగ్నంగా తిరిగేవారు అనాగరికులు, మేకల కాపరులు పెద్ద పెద్ద భవంతులు నిర్మిస్తూ పోటీలు పడుతూ ఒకరిని మించిపోవడానికి మరొకరు ప్రయత్నిస్తూ ఉంటారు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ఉల్లేఖించారు. తర్వాత ప్రవక్తను ఇలా ప్రశ్నించిన ఆ అపరిచితుడు వెళ్ళిపోయాడు. నేను మాత్రం చాలాసేపు అక్కడే ఉన్నాను. అప్పుడు ప్రవక్త మహానీయులు ఇలా సెలవిచ్చారు, ఉమర్, ఆ ప్రశ్నలు అడిగిన వ్యక్తి ఎవరో నీకు తెలుసా అని ప్రశ్నించారు. దైవానికి దైవ ప్రవక్తకే బాగా తెలుసు అని నేనన్నాను. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఆయన జిబ్రీల్ అలైహిస్సలాం మీకు ధర్మాన్ని బోధించడానికి ఆయన ఇక్కడికి వచ్చారు. ఈ హదీస్ సహీ ముస్లింలోనిది. సహీ బుఖారీ, సహీ ముస్లింలలో కూడా కథనాన్ని హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు ఉల్లేఖించారు.